హాయ్ అండి, welcome back to my channel Namaste Ireland. అందరూ ఎలా ఉన్నారు? So first of all, happy Father's Day to all the fathers in the world. ఈ వీడియోలో నేనేంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నా అంటే, ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఐర్లాండ్ రాబోయే వాళ్ళకి తెలుసుకోవాల్సిన చిన్న చిన్న బేసిక్ థింగ్స్ మాట. ఆల్రెడీ ఐర్లాండ్లో ఉంటున్న వాళ్ళకి మేబీ ఇది సిల్లీగా అనిపించవచ్చు, బట్ కొత్తగా వచ్చే వాళ్ళకైతే హెల్ప్ అవుతుందని I surely trust it అనమాట. సో ఫస్ట్ ఏంటంటే, ఐర్లాండ్ అనేది ఒక చిన్న కంట్రీ. ఈ కంట్రీ వచ్చి మనకి యూరోప్లో ఉంది. అండ్ ఐర్లాండ్ వచ్చేవాళ్ళు తెలుసుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ is currency మాట. సో ఐర్లాండ్ యూరోపియన్ కర యూరోప్లో ఉంది కాబట్టి its currency is in euros మాట. So one euro equal to మన ఇండియన్ రూపీస్లో ఈరోజు అప్రాక్సిమేట్గా eighty nine point five four Indian rupees ఉంది. సో అది చాలా ఎక్కువ కదా ఇక్కడ నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే. సో నెక్స్ట్ ఏంటంటే, ఐర్లాండ్ లాంగ్వేజ్ గురించి చెప్పాలి. ఐర్లాండ్లో మేము ninety nine point nine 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 percent, of course hundred percent people mostly ఇక్కడ మనకి ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడతారు. సో because of this చాలామంది ఇండియన్స్ అయితే ఐర్లాండ్ మూవ్ అవుతున్నారు. సో that మనం కొత్త లాంగ్వేజ్ నేర్చుకునే అవసరం ఉండదు కాబట్టి, because obviously ఇండియాలో మనకి ఇంగ్లీష్ అనేది చాలా ఫెమిలియర్ లాంగ్వేజ్ కాబట్టి. అండ్ ఎలాగో కరెన్సీ గురించి చెప్పుకున్నాం కాబట్టి, మినిమం వేజ్ అంటే ఐర్లాండ్లో ఒక్క గంటకి మనకి twelve point seven zero euros per hour అనేది ఇక్కడ మినిమం వేజ్గా ఉంది. అంటే ఎవరైనా ఎలాంటి part time job, full time job ఏదైనా చేస్తే మినిమం మనకి ఇవ్వాల్సింది గంటకి twelve point seven zero euros మాట. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ మినిమం వేజ్ అనేది కూడా కొంచెం ఎక్కువగా అనిపించినప్పటికీ, ఎస్పెషల్లీ డబ్లిన్లో బ్రతకాలంటే ఆ మనీ అనేది మనకి సరిపోదన్నమాట. Because due to inflation, cost of living అనేది చాలా ఎక్కువైపోయింది. అండ్ నేను కాస్ట్ ఆఫ్ లివింగ్ వీడియో ఇవన్నీ కూడా నేను నా నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఐర్లాండ్లో జనాల గురించి చెప్పాలి. Irish people are so so friendly మాట. ఈవెన్ మన ఇండియన్స్ ఒక్కొక్కసారి మనకి I to eye contact ఇచ్చినప్పటికీ నవ్వుతారా నవ్వరా అనే డౌట్లో ఉంటారు. కానీ ఐరిష్ పీపుల్ ఇన్ కేస్ మనం ఐ కాంటాక్ట్ ఇస్తే మాత్రం హాయ్లు, బాయ్లు, గుడ్ మార్నింగ్లు, ఎవ్రీథింగ్ మనల్ని పలకరించకుండా అయితే మనల్ని వదిలిపెట్టరు, అంత బాగా ఉంటారన్నమాట. సో నెక్స్ట్ వచ్చి ఐర్లాండ్ గురించి తెలుసుకున్నా కాబట్టి, ఇప్పుడు ఐర్లాండ్ రాగానే చేయాల్సిన మెయిన్ థింగ్స్లో ఏంటంటే, మీరు ఐర్లాండ్లో ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే మనకి ఇమిగ్రేషన్లో మన పాస్పోర్ట్లో ఒక స్టాంప్ వేస్తారు. సో ఆ స్టాంప్ చూపించి ఇక్కడ మనం జిఎన్ఐబికి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. జిఎన్ఐబి కార్డ్ తీసుకోవాలి, పీపీఎస్ఎన్ కార్డ్ తీసుకోవాలి, ఆబ్వియస్గా మనం బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి అండ్ ఆల్సో సిమ్ కార్డ్ తీసుకోవాలి. సో సిమ్ కార్డ్ అనేది ఎక్కడైనా తీసుకోవచ్చు, ఎయిర్పోర్ట్లో అయినా తీసుకోవచ్చు. ఐర్లాండ్ ఐర్లాండ్లో ల్యాండ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్లోనే కాకుండా ఏ స్టోర్లో అయినా మనం సిమ్ కార్డ్ అనేది తీసుకోవచ్చు. అండ్ దానికి మనం ఎటువంటి ప్రూఫ్ ఇవ్వక్కర్లేదు. జస్ట్ మనం చూస్ చేసుకునే ఆ ప్రొవైడర్ని బట్టి మనకు కావాల్సిన సిమ్ కార్డ్ అయితే మనం తీసుకోవచ్చు. అదే మీరు స్టూడెంట్గా వస్తే మాత్రం మీకు స్టూడెంట్ డీల్స్ అనేవి ఉంటాయి. సో ఫస్ట్ ఏం చేస్తారంటే, కాలేజ్లో జాయిన్ అవ్వగానే మీ ఆఫర్ లెటర్ పట్టుకొని మీరైతే స్టూడెంట్ ఐడి కార్డ్ ఒకటి తీసేసుకోండి. సో ఈ స్టూడెంట్ ఐడి కార్డ్ నుంచి మనమైతే ఆహ్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనకి చాలా టైప్స్ ఆఫ్ డీల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈవెన్ మీరు ఫుడ్ తినాలన్నా కొన్ని కొన్ని దగ్గర స్టూడెంట్ డీల్స్ ఉంటాయి. లేదంటే మీరు షాపింగ్ చేసుకోవాలన్నా స్టూడెంట్ ఐడి కార్డ్ చూపిస్తే మనకి ten percent to fifteen percent అలా డిస్కౌంట్స్ ఉంటాయి. అంతేకాకుండా మీరు ఇండియా నుంచి ఇక్కడికి ఆర్ ఇక్కడి నుంచి ఇండియాకి ఫ్లైట్ బుక్ చేసుకోవాలన్నా మీకు స్టూడెంట్ కార్డ్ ఉంటే మీకు టెన్ పర్సెంట్ ఆ ఎయిర్లైన్స్ని బట్టి మీకు డిస్కౌంట్తో పాటు జనరల్ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ లగేజ్ వెయిట్ ఉంటే మీకైతే అప్ టు ఫార్టీ కేజెస్ వరకు ఇస్తారు. సో ఇదొక బెనిఫిట్ ఉంటుంది. సో స్టూడెంట్స్కి వచ్చే వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్ మాట. అండ్ ఇంకోటి ఏంటంటే స్టూడెంట్ ఐడి కార్డ్తో మనం లీప్ కార్డ్ కూడా తీసుకోవచ్చు. లీప్ కార్డ్ అనేది మనం ఇక్కడ public transportation like bus, tram, Luas, tram అన్న లువాస్ అన్న ఒకటే, బస్సు, ట్రాము, ట్రైన్ వీటన్నిటికైతే ఒక్క లీప్ కార్డ్ అనేది యూస్ చేసుకోవచ్చు. జనరల్గా ఏంటంటే అడల్ట్స్కి ఇక్కడ టూ యూరోస్ అయితే అదే స్టూడెంట్ లీప్ కార్డ్లో ఓన్లీ వన్ యూరోనే అవుతుంది అనమాట. అండ్ మీరు ట్రావెల్ చేసేటప్పుడు నైంటీ మినిట్స్ స్టూడెంట్ లీప్ కార్డ్లో ట్రావెల్ చేస్తే అప్ టు నైంటీ మినిట్స్ వరకు మీరు ఎన్నిసార్లు ఎక్కినా దిగినా మనకైతే ఒక్క యూరోనే కట్ అవుతుంది. సో ఇదొక బెనిఫిట్ ఉంది. సో ఎవరైనా ఏమన్నా పనులు పెట్టుకోవాలనుకున్నప్పుడు, మీరు మనీ సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ నైంటీ మినిట్స్లో కానీ మీరు మీ ప్లాన్స్ అనేవి చూస్ చేసుకుంటే మీరు హ్యాపీగా నైంటీ మినిట్స్లో మీరు ఎక్కి దిగి ఎన్నిసార్లు అయినా జస్ట్ వన్ యూరోలో అయితే మీరు ట్రావెల్ చేసేయచ్చు. ఇదొక బెనిఫిట్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇంకా Ireland వచ్చేవాళ్ళు నేర్చుకో తెలుసుకోవాల్సింది ఐరిష్ వెదర్ గురించి. చాలామంది ఎక్కువ కంప్లైంట్స్ ఇచ్చేది రిగార్డింగ్ వెదర్ అన్నమాట. Because ఐర్లాండ్లో మనం ఫోర్ సీజన్స్ ఒకే రోజు చూడొచ్చు. అప్పుడే వర్షము, రెయిన్, చలి, ఎండ అన్నీ ఒకే రోజు వచ్చేసే one of the country in Europe is also Ireland అన్నమాట. సో ఈ వెదర్కి కూడా మనం ఇనీషియల్గా కొంచెం ఇబ్బంది పడినప్పటికీ స్లోగా అయితే అడాప్ట్ అయిపోతాం. సో వన్స్ ఇక్కడ సెటిల్ అయిన తర్వాత ఆ వెదర్ నచ్చిన నచ్చింది అనుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. And coming to grocery shopping, especially students within బడ్జెట్లో అవ్వాలి అనుకుంటే మీరు ఓన్లీ ఇండియన్ ఫుడ్ తింటాం, అన్నం కూర పప్పు ఇవే తింటాం అని కాకుండా మొత్తం అన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్ ట్రై చేస్తామంటే మీకైతే విత్ ఇన్ బడ్జెట్లో అయిపోవాలనుకుంటే ఆల్డీలో షాప్ చేయొచ్చు, లిడిల్లో షాప్ చేయొచ్చు, టెస్కోలో షాప్ చేయొచ్చు, డన్నస్లో షాపింగ్ చేయొచ్చు. సో ఇండియన్ స్టోరు, ఏషియన్ స్టోర్స్లో కాకుండా ఈ ఆల్డీ, లిడిల్, టెస్కో, డన్నస్లో కూడా మీరైతే రెగ్యులర్గా షాపింగ్ చేసుకుంటే లైక్ చిన్న చిన్న వాటికి మీరైతే చాలా మనీ అనేది అయితే సేవ్ చేయొచ్చు. సో ఇవన్నీ బేసిక్గా నా ఎక్స్పీరియన్స్తో ఇస్తున్న టిప్స్ మాట. ఇవి ఎక్కడ మీకు గూగుల్లో అయితే దొరకవు. సో అందుకే ఇలాంటి ఇంకెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే please do subscribe my channel. And ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఎస్పెషల్లీ స్టూడెంట్స్గా వచ్చేవాళ్ళకి మనకి ఇప్పటివరకు ఏంటంటే మనం బ్యాచిలర్స్ వరకు మనకి బీటెక్ అయినా డిగ్రీ అయినా ఏదైనా సరే మనం ఇయర్ అంతా కష్టపడింది ఒక ఎత్తు అయితే మనం ఎగ్జామ్స్ ముందు కష్టపడి మనకు వచ్చిన మార్క్స్ అనేది ఒక ఎత్తు కదా. బట్ ఇక్కడ ఏంటంటే Ireland లో చదువుకునే వాళ్ళు కొన్ని కొన్ని కాలేజీల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. At the same time assignments అనేది చాలా కీ రోల్ అయితే ప్లే చేస్తాయి. ఈ అసైన్మెంట్స్ కోసం అయితే మనకి ఇక్కడ ప్లగియారిజం అనే ఒక స్ట్రిక్ట్ రూల్ ఉంటుంది. అదేంటంటే ఒకళ్ళ అసైన్మెంట్ ఒకళ్ళు కాపీ చేసుకునే ఛాన్స్ అయితే ఉండదు. అలా ఒక దగ్గర ఒక దగ్గర మనం కాపీ చేసి రాసామంటే ఇక్కడైతే తెలిసిపోద్ది అనమాట. అట్ the same time మీరు ఎక్కడైనా రిఫరెన్స్ తీసుకున్నారంటే మీరు ఏ బుక్లో అయితే రిఫరెన్స్ తీసుకున్నారో ఆ బుక్ అక్కడైతే మీరు మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో ఇలా అయితే మీరు అసైన్మెంట్స్ రాసుకోవాల్సి వస్తుంది. అట్ the same time మరీ టఫ్ ఉంటుందా అంటే మరీ టఫ్ ఉండదు. At the same time but ఇనీషియల్గా అయితే కొంచెం అలవాటు అయ్యే వరకు అయితే కొంచెం కష్టపడాల్సి వస్తుందని అయితే చెప్తానమాట. సో ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా అండ్ మీకు ఇలాంటి వీడియోస్ కావాలన్నా please do comment here. And also I will keep on making regular vlogs soon. Thank you so much for watching. See you next video. Bye.